ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకుత్తరమిచ్చును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు. ఈరోజు మనల్నందరినీ సజీవులుగా ఉంచి ఆయనను స్తుతించే గొప్ప భాగ్యము మనకిచ్చాడు. ఈ నూతన దినము దేవుని స్తుతించడము, ప్రార్థించడము ఎంత మాత్రము మర్చిపోవద్దు. ప్రియులారా, ఈరోజు దేవునితో సహవాసము చేయడము చాలా ప్రాముఖ్యమైనది. మన అవసరతల కోసము కాదు కానీ, మన అక్కర్ల కోసము కాదు కానీ, హృదయపూర్వకముగా ఆయనను ప్రేమించాలి. హృదయపూర్వకముగా ఆయనతో మనము మాట్లాడాలి. హృదయపూర్వకముగా మనము ఆయనను స్తుతించాలి. స్తుతులపై ఆసీనుడైన ప్రభు మీ కుటుంబంలోనికి దిగి వస్తాడు. ఈ నూతన దినమంతా మీకు తోడుగా ఉంటాడు. మీ దుఃఖము, మీ వేదన, మీ కన్నీరు ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు ఆయన మీతో ఆయన వాగ్దానము ద్వారా మాట్లాడుతున్నాడు. తన వాక్కును మీకు పంపిస్తున్నాడు. ఇది మనుషుల దగ్గర నుండి వచ్చే మాట కాదు, కానీ దేవుని దగ్గర నుండి వచ్చే శ్రేష్టమైన మాట. కాబట్టి దేవుని వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ఈ నూతన దినము ఆయనతో ప్రారంభించండి. ఆయన మాట మీకు తప్పకుండా శక్తినిస్తుంది, మిమ్మల్ని నడిపిస్తుంది, మిమ్మల్ని జీవింపజేస్తుంది. ప్రియులారా, మీకేది అవసరమో ఆయనకు తెలుసు. మీకెప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అందువల్ల సమస్తమును దేవునికి అప్పగించి దేవునితో మీ నూతన దినమును ప్రారంభించండి. ప్రాముఖ్యముగా సమస్యల్లో, శోధనలో ఉండి ఈరోజు ఈ వాక్యము మీరు వింటుంటే మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతను నాకు తెలియజేయండి. ప్రతిరోజు నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, మీ ప్రతి సమస్యను గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు కాబట్టి ఆయన మీ ప్రతి సమస్యకు ఈరోజు జవాబును దయచేయబోతున్నాడు.
అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యము తెచ్చుకొనండి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మరొక మారు మనము గమనించినట్లయితే, సియోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును. జనమా, నీవిక నే మాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకుత్తరమిచ్చును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఇక ఏమాత్రము కన్నీరు విడవరు. ఎందుకంటే నీవు మొరపెట్టగానే, నీ మొర నాకు వినబడగానే నేను నీకు ఉత్తరమిస్తాను, నిన్ను తప్పకుండా కరుణిస్తాను. అంటే నీవు దేనిని గూర్చి అయితే ఈరోజు ఏడుస్తున్నావో, బాధపడుతున్నావో, దేనిని గూర్చి అయితే ఆయన సన్నిధిలో ఆయనకు మొరపెట్టుకుంటున్నావో వాటన్నిటికీ ఆయన జవాబును ఈరోజు ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీ దుఃఖానికి కారణము ఏంటో, మీరెన్ని సంవత్సరాల నుండి, మీరు ఎంత కాలం నుండి ఏడుస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ప్రియులారా, ఈరోజు దేవుడు తెలియజేస్తున్న మాట, మీరేడ్చింది చాలు, దుఃఖపడింది చాలు, కన్నీరు కార్చింది చాలు, మీరికెంత మాత్రము కన్నీళ్లు విడవద్దు అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి నేనేమై ఉన్నానో దేవుని కృప వలన అయి ఉన్నాను. నేనేది కలిగి ఉన్నానో అది దేవుని కృపను బట్టే కలిగి ఉన్నాను. నా జీవితమంతా దేవుని చేతిలో ఉంది. నా బ్రతుకు దేవుని చేతిలో పెట్టుకున్నాను. కాబట్టి ఇక నేను భయపడనని దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకోనండి. మీ కన్నీటిని తుడుచుకోనండి. మీరిక కన్నీరు కార్చాల్సిన అవసరము రాకుండా దేవుడు మీ జీవితాన్ని ఈరోజు బాగు చేయబోతున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును అని. సర్వసాధారణముగా దుఃఖానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి శారీరకమైన దుఃఖము, రెండవది ఆత్మీయమైన దుఃఖము. చాలా సందర్భాల్లో మన జీవితంలో లేని దాని కొరకు ఏడుస్తూ ఉండడము జరుగుతుంది. అయితే దుఃఖము మరణాన్ని కలుగజేస్తుంది. అది దైవ చిత్తానుసారమైన దుఃఖము కాదు. అయితే ఎవరైతే ఆత్మ కొరకు ఏడుస్తారో, అయ్యా నేను నీ కొరకు నమ్మకముగా జీవించలేకపోతున్నాను తండ్రి, నీ కొరకు బ్రతకలేకపోతున్నానయ్యా, నమ్మకత్వము నాలో లేదు, పరిశుద్ధాత్మ నాలో లేదు, నీతిగా నేను జీవించలేకపోతున్నాను, నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా, నా బిడ్డలను రక్షించు తండ్రి, నా భర్తకు రక్షణ కావాలి, నా భార్యకు రక్షణ కావాలి, మా కుటుంబం అంతా నీ కొరకు అగ్నిలా వాడబడాలి, మేము నీ కొరకు బ్రతకాలని ఎవరైతే ఏడుస్తారో, ఎవరైతే కన్నీరు కారుస్తారో వారి జీవితంలో నిజముగా అద్భుతాలను చూస్తారు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుంది. వారి జీవితాల్లో ఆత్మీయముగా అద్భుతాలు, శారీరకముగా కూడా అనేక అద్భుతాలు చూస్తారు. ఎందుకంటే ప్రియులారా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారంగా అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతాం. ఈ అద్భుతకరమైన మర్మము గనక మనకు తెలిస్తే ఇక శారీరకముగా ఇది లేదు అది లేదు అని దేనిని గూర్చి కన్నీరు కార్చం. ఎందుకంటే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడతాయి. ప్రియులారా, ఈ లోకములోని సంపద, లోకములోని ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా పెంటగా కనబడతాయి. కేవలము ఆత్మ గురించి ఆలోచిస్తాం. మోకరించినప్పుడల్లా, తండ్రి నా ఆత్మను శుద్ధి చేయి, నన్ను తెల్లగా కడగండి తండ్రి, ముడత మచ్చ కలంకము దాగు లేకుండా నన్ను కడగండి అని దాని గురించి ఏడుస్తూ ఉంటాము. దాని గురించే కన్నీరు కారుస్తూ ఉంటాం. మన ఆత్మ రక్షణ కొరకు, మన కుటుంబ రక్షణ కొరకు మాత్రమే ఏడుస్తాం. ఈ లోకమిక ఎంత మాత్రము కూడా గుర్తుకు రాదు. నేను అడగక ముందే నాకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు, ఆయన చూసుకుంటాడని గొప్ప ధైర్యాన్ని మనము కలిగి ఉంటాము. ప్రియులారా, నేడు దేవుడు మిమ్మల్ని బలపరచాలని మీ పట్ల కోరుకొనిస్తున్నాడు. ఒకవేళ నాకేమాత్రము బలము లేదు అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, మీరు సొమ్మసిల్లి పోతూ ఉండవచ్చు. దేవుడు మీకు బలమును అనుగ్రహించువాడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తున్నది. ఈరోజు బలము లేని మీరు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నాకేమాత్రము బలము లేదు అని చెప్పినప్పుడు దేవుడు మీ యొక్క బలమును వృద్ధి పొందించున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే అన్న వచనము ప్రకారము మీరు బలహీనముగా ఉన్నారా? ప్రభు మీకు బలాన్ని ఇస్తాడు. మరి మీకు అస్సలు శక్తి లేదని మీరు భావించినప్పుడు ఆయన మీకు బలాన్ని అత్యధికముగా వృద్ధి పొందింపజేస్తాడు. అవును ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు మన బలహీనతలన్నిటినీ తన మీద వేసుకున్నాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించాడు, మన వ్యసనములను వహించాడు. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడ్డది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటిని బట్టి మీరు మీ యొక్క బలమంతటిని కోల్పోయి ఉన్నారా? అయితే అటువంటి మీకు యేసు క్రీస్తు బలమై ఉన్నాడు. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మన యొక్క బలమై ఉన్నాడు. ఆపత్కాలమందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడై ఉన్నాడు. కాబట్టి మీరు సొమ్మసిల్లిపోవచ్చుండగా ఆయన మీకు శక్తిని అనుగ్రహించి ఆయన మిమ్మల్ని పైకి లేవనెత్తినట్లుగా చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, అనురాధ అనే ఒక సహోదరి, ఆమెకు యేసు క్రీస్తు ప్రభు అంటే ఎవరో తెలియదు, ఏమాత్రము కూడా తెలియదు. ఆమెకు 25 సంవత్సరాల వయసు వచ్చి ఇంకా వివాహము జరగలేదు. అందరూ కూడా నీకిక ఎన్నటికీ వివాహము జరగదని చెప్పారు. అప్పటికే వివాహము జరిగించబడిన ఒక వ్యక్తి ఆమెను రెండవ వివాహము చేసుకొనుటకు ఆమె యొక్క వివాహ సంబంధముగా వచ్చాడు. ఆమె తల్లిగారు కూడా తనను రెండవ వివాహము చేసుకోమని చెప్పింది. మనకు డబ్బు లేదు కనుకనే రెండవ వివాహము చేసుకోమని చెప్పింది. అలాగుననే ఆమె బంధువులు కూడా వచ్చి వారు ఏమి అన్నారంటే, నీకు వయస్సు ఎక్కువగా ఉన్నందున అటువంటి వారే తనను పెళ్లి చేసుకున్నటకు వస్తారని చెప్పారు. ఆ మాటలు విన్న ఆ సహోదరి యొక్క హృదయము కృంగిపోయింది. ఎవరు కూడా అక్కడ లేనప్పుడు ఆమె తన ఇంటిలోని ఒక గదిలోనికి వెళ్ళి ఆ గదిలో ఉన్న ఫ్యాన్కి ఉరిపెట్టుకుని ఆత్మహత్య చేసుకొని చనిపోవాలని తలంచింది. ఎంతగానో ఆమె గుండె బ్రద్దలైపోయింది. కానీ ప్రియులారా, ఆమె కుటుంబ సభ్యులు అది గమనించి ఆమెను చనిపోకుండా కాపాడారు. అప్పుడు ఆ సహోదరి తల్లిదండ్రులు ఆ వివాహమును కూడా ఆపివేశారు. అటువంటి సమయంలోనే ఆ సహోదరి యేసు క్రీస్తు ప్రభును గురించి తెలుసుకొని ప్రతిరోజు పరిశుద్ధ లేఖన భాగము చదవడము ప్రారంభించింది, ప్రార్థించడము ప్రారంభించింది. అలా 10 రోజులు తను పరిశుద్ధ లేఖన భాగము చదువుతూ ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె మొరను ఆలకించి ఆ సమయంలోనే తన తండ్రి బంధువులైన ఒకరు ఆమెకు ఒక చక్కటి వివాహ సంబంధమును తీసుకొని వచ్చారు. ఆ అబ్బాయిని వారికి పరిచయము చేశారు. వారిరువురికి నచ్చిన తర్వాత వారికి వివాహము జరిగింది. ఆమె వివాహము దేవుడు ఘనముగా జరిగించాడు. ప్రియులారా, అయితే ఆ సమయంలో తిరిగి ఆమె గర్భఫలము కొరకు మొరపెట్టినది. ప్రభు, ఆమె గర్భఫలము ధరించుటకు ఒక సంవత్సరములోనే అద్భుతమైన రీతిగా ఆశీర్వదించాడు. అప్పుడు ఆ సహోదరి దేవుని సన్నిధిలో ప్రార్థించి, తండ్రి, నీవు మంచి వరములను అనుగ్రహించే దేవుడవు కనుకనే నాకొక మంచి బిడ్డను దయచేస్తున్నందుకు వందనాలు తండ్రి, సుఖమైన ప్రసవము దయచేయమని ప్రార్థించింది. అలాగుననే దేవుడు ఆమెకు సుఖమైన ప్రసవము దయచేసి ఒక కుమారుణ్ణి ఆమెకు అనుగ్రహించాడు. ఆమె ఎంతో సంతోషించి దేవుణ్ణి స్తుతించింది. దేవుడు తన కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు నిశ్చయముగా మీకు శక్తిని మరియు బలమును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, బలహీనమైన మీ బలమును వృద్ధి పొందింపజేస్తాడు. ఆయన ఆశీర్వాదములను సంపూర్ణముగా అనుగ్రహించినట్లు చేసి సొమ్మసిల్లిన మీకు ఆయన బలమిచ్చి శక్తిహీనులైన మీకు బలాభివృద్ధిని కలుగజేసి మిమ్మల్ని అభివృద్ధి పరచాలని, వర్ధిల్లజేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనములో యేసు ప్రభువారు మగ్దలేనే మరియను ప్రశ్నిస్తూ ఉన్నారు. అమ్మా, ఎందుకు ఏడ్చున్నావు? ఎవరిని వెతుకుచున్నావో అని. అప్పుడు మరియా ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు నా ప్రభువుని గనక మోసుకొని పోయినట్లయితే ఎక్కడ పెట్టావో నాకు చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోతానని చెప్పింది. గమనించండి, మరియా ఈ లోకానుసారమైన దుఃఖాన్ని కలిగిలేదు. ప్రభువును వెతుకుతుంది, ప్రభు కొరకు ఏడుస్తుంది, ఆయనను మోసుకొని పోతానని అంటుంది. అంత ఆశతో కన్నీటితో ప్రభువును వెతుకుతుంది. ప్రభు ఆమెకు దొరికాడు. వెంటనే ఆమెకు ఉత్తరమిచ్చారు. వెంటనే ఆమె దగ్గరికి వచ్చారు. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏడువద్దు, నేను ఉన్నాను, నువ్వు వెళ్ళి నేను చెప్పినట్లే తిరిగి లేచానని సువార్తను ప్రకటించు, ఈ పునరుత్థాన వాక్కును అందరికీ చెప్పు అని గొప్ప బాధ్యతను ప్రభు మరియకు అప్పగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో వస్తువుల కొరకు మరియ ఏడవలేదు. తనేదో మోసుకొని పోతానని ఏడవలేదు. కానీ ప్రభువుని మోసుకొని పోతాను, ప్రభు నాకు కావాలి, ప్రభు నాకు కావాలని మరియ ఏడ్చింది. ఆ గొప్ప అదృష్టాన్ని పొందుకుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనము దేని కొరకు వెతికినా అది అశాశ్వతమైనది. వాటన్నిటినీ ఏదో ఒక దినాన మనము విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే ఎవరైతే ప్రభువును వెతుకుతారో, ప్రభు కొరకు ఆశపడతారో, ప్రభు నాకు కావాలని ఆయన కొరకు ఎదురు చూస్తారో వారు అదృష్టవంతులు. వారి లోకాన్ని విడిచిన తర్వాత నిత్య రాజ్యమునకు వారసులవుతారు, ప్రభుతో కూడా ఉంటారు, నిత్య జీవమనే గొప్ప అదృష్టాన్ని పొందుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు మరియను ప్రశ్నించిన ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఎందుకు ఏడుస్తున్నావయ్యా? దేని కొరకు వెతుకుతున్నారని ఈరోజు ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనల్ని మనము ఒక్కసారి పరిశీలించుకుందాం. దేని కొరకు ప్రతిరోజు ఆయన సన్నిధిలో మొరపెడుతున్నారో, ఆయన సన్నిధిలో దేని కొరకు ఏడుస్తున్నారో, మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యమును మీరు వెతికినట్లయితే, తండ్రి నన్ను నీ నిత్య జీవ వారసురాలిగా, వారసునిగా చేయండి, నా కుటుంబం అంతా కూడా నిత్య జీవములో ఉండాలని దాని కొరకు మీరేడిస్తే ఆయన రాజ్యముతో పాటు ఈ లోకములో మీకు కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకండి. ఏ పరిస్థితులు ఏ విధముగా ఉన్నా భయపడకండి. ఈ లోకానుసారమైన విషయాల కొరకు ఏడవకండి, కానీ నీతి కొరకు, పరిశుద్ధత కొరకు ఏడవండి. ఇక మీరు దేనిని గూర్చి ఏడవాల్సిన అవసరత ఉండదు. నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవో ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాడు. అందువల్ల ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినములో ఏడుస్తున్న మీరు ఏడవకండి. మీ కుటుంబ సమస్యలు ఏవైనా, మీ శారీరక అవసరతలు ఎన్ని ఉన్నా, ఏ కన్నీటి గుండా మీరు ప్రయాణిస్తున్నా వాటి కొరకు ఏడవకండి. అయ్యా, నేను నీకు దూరమైపోకూడదయ్యా, నా కుటుంబము నీకు దూరమైపోకూడదు తండ్రి, నీతో నేను నడవాలయ్యా, నన్ను పట్టుకోండి తండ్రి, ఇదిగో నా చేతిని నీ చేతిలో వేస్తున్నాను, నా చేయి పట్టుకొని నడిపించండి అని ఆయన చేతిలో మీ చేయి వేసి మీ కుటుంబాన్ని, మీ పరిస్థితులన్నిటిని కూడా ఈరోజు ఆయనకు అప్పగించి ఆయనతో నడవడము ప్రారంభిస్తే, ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. చివరి వరకు నిన్ను నడిపించే దేవుడు. ఆయన ఎప్పుడు కూడా నీ చేయి విడిచిపెట్టడు, మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. కాబట్టి ఆయన చేయి పట్టుకొని నడవడానికి ప్రయత్నించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ కష్టము గుండా వెళుతున్నా, ఏ శ్రమ గుండా వెళుతున్నా, తుఫానులు మీకు ఎదురైనా, భయంకరమైన సుడిగాలి మీకు ఎదురైనా, అలల చేత మీరు కొట్టబడుతూ ఉన్నా, పోరాటముల గుండా ప్రయాణిస్తూ ఉన్నా వాటన్నిటిని కూడా ఆయన దాటిస్తాడు. ఆయన చేయి పట్టుకొని వాటన్నిటినీ జయించడానికి ఆయన శక్తినిస్తాడు. ఆయన శక్తి చేత మిమ్మల్ని నడిపిస్తాడు. అందుకే ఎప్పటికీ మీరు దేని గురించి ఏడవలసిన అవసరత ఉండదు. ఇక కన్నీళ్లు విడవవలసిన అవసరత లేదు. ఆయన మీ పక్క నుండి నిన్ను నడిపిస్తూ ఉంటే ఎంతో ధైర్యముగా ముందుకు సాగుతావు. తుఫానులో కూడా ధైర్యముగా వెళ్ళిపోతావు. సుడిగుండాల్లో కూడా ధైర్యముగా వెళ్ళిపోతావు. ఎందుకంటే నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తున్నది సామాన్యమైన ఒక వ్యక్తి కాదు, ఆయన శక్తి కలిగిన దేవుడు. నిన్ను ప్రతి సమస్య నుండి విడిపించగలిగిన సమర్థత ఆయనకుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అందరము కూడా తండ్రి నన్ను నడిపించండి అని ఆయన చేతులకి అప్పగించుకుందాం. మన జీవితాలు ఆయన చేతిలో పెడదాం. మన కుటుంబాలు ఆయన చేతిలో పెడదాం. మన బిడ్డల భవిష్యత్తు ఆయన చేతిలో పెడదాం. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ సమస్య గుండా వెళుతున్నారో వాటన్నిటినీ దేవుని చేతిలో పెట్టండి. మీరే పరిస్థితుల గుండా వెళుతున్నారో, ఏ సమస్యల గుండా వెళుతున్నారో ప్రతిదీ దేవుని చేతిలో పెట్టండి. తండ్రి, వీటన్నిటికన్నా నాకు నీవే ముఖ్యమయ్యా, మీరే నాకు కావాలయ్యా, నీ కొరకే నేను జీవించాలయ్యా అని మొదటిగా మన జీవితము దేవునికి సమర్పించుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను ఆయన పాద సన్నిధిలో సమర్పించుకొని ముందుకు సాగే కృప కొరకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే, ఆ పరిస్థితిలోనే ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈ నూతన దినములో అయ్యా మరొక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవ, సొమ్మసిల్లిన మా జీవితాలలో బలమును అనుగ్రహించి మమ్మను బలవంతులనుగా చేస్తావని మా పట్ల వాగ్దానము చేసినందుకై నీకే వందనాలు. ప్రభువా, బలహీనులకు మరియు శక్తిహీనులకు శక్తినిచ్చే దేవుడవు కాబట్టి నీవు మాకు నీ శక్తిని మరియు బలమును అనుగ్రహించుము. దేవా, నీవాంతర్యము లోపల నుండి బలపరిచి మరలా పైకి లేవడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, మమ్మను బలహీనపరిచే ప్రతి దుఃఖాన్ని, ఆటంకములను నీ శక్తివంతమైన నామములో తొలగించుము. ప్రభువా, మా బలహీనతలను సిలువపై భరించినందుకే వందనాలు. అయ్యా, మేము నీ బలము మరి విజయములో నడవగలుగునట్లు మమ్మను చేసినందుకే నీకే కృతజ్ఞతలు. దేవా, మేము నీ సన్నిధిలో నిరీక్షిస్తున్నప్పుడు నీవు మా బలాన్ని పునరుద్ధరిస్తావని, మమ్మను పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురునట్లు చేస్తావని మేము నమ్ముచున్నాం. అయ్యా, ఈ లోకానుసారమైన దుఃఖము మాకు మరణాన్ని కలుగజేస్తుంది. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము మాకు రక్షణను కలిగిస్తుంది, మారు మనసును కలిగిస్తుందని చెప్పారు. తండ్రి, ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని అర్థము చేసుకున్నారో, ఎంతమంది ఈ వాగ్దానము ప్రకారము నడవడానికి ఇష్టపడుతున్నారో ప్రతి బిడ్డకు సహాయము దయచేయండి. తండ్రి, నీ కొరకు నడవడానికి వారికి శక్తి సరిపోవడము లేదేమో, నీతి మార్గములో నడవడానికి, పరిశుద్ధముగా బ్రతకడానికి, నీ కొరకు నమ్మకముగా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్ముడా నీ శక్తి కావాలి. నీ శక్తిని దయచేయండి. ప్రతి ఒక్కరిని అయ్యా నీ ఆత్మతో బంధించండి. ప్రతి బిడ్డను మీరు తాకండి, వారిలో నిండిపోండి. ఎవరు కూడా నీకు దూరముగా వెళ్ళిపోకూడదు తండ్రి, నిన్ను విడిచి వెళ్ళిపోకూడదు, మీరు కాదని వెళ్ళిపోకూడదు తండ్రి. మీ మార్గమును విడిచి నాశనకరమైన మార్గములో వెళ్ళిపోకుండా బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఇరుకైన, ఇబ్బందైన, కష్టమైన, నష్టమైన నీ మార్గంలో నడవడానికి శక్తిని అనుగ్రహించండి. దేవా, నాత్మీయ కుటుంబంలో ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు తండ్రి. మేమందరము నీ రాజ్యము చేరుకోవాలి. మమ్మల్ని అందరినీ స్వాధీనం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డ మార్గము సరళము చేయండి. అయ్యా, ఈరోజు వాక్యము వింటున్న ప్రతి బిడ్డను నీ మార్గములో నడిపించండి. అయ్యా, నీ నీతి కొరకు ఆకలి దప్పిక కలిగి ఉండడానికి సహాయం చేయండి. లోకమునైనను లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా నిన్ను మాత్రమే ప్రేమించడానికి సహాయం చేయండి. దేవా, నీ ప్రేమను ప్రతి బిడ్డలో పెట్టండి. ఈరోజు ఎంతమంది కన్నీళ్లతో ఉన్నారో ప్రతి కన్నీటిని మీరు తుడుస్తున్నందుకే మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాకి ఎంత మాత్రము కన్నీరు కార్చొద్దని చెప్పారు తండ్రి. లోకానుసారమైన కన్నీరు ఎవరు కూడా కార్చకుండా, ప్రతి విషయాల కొరకు ఎవరు కూడా కన్నీరు కార్చకుండా నీ శక్తిని దయచేసి నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని వినూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. దేవ, ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శాంతి సమాధానం లేక విడిపోయిన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.